నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పర్యాటక అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేపట్టాలి. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. అఖండ గోదావరి ప్రాజెక్టు ఏర్పాటు చేసే క్రమంలో నిర్వహణ సామర్థ్యంపై కూడా సమాంతరంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక కలెక్టర్ ఛాంబర్లో పర్యాటక ఇతర సమన్వయ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో పర్యాటక ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అఖండ గోదావరి జిల్లాలను మంజూరు చేయటం, తద్వారా Rajahmundry గోదావరి పుష్కర్ ఘాట్లను హేవ్లాక్ వంతెన, కడియపులంక ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. ఇందుకు సంబంధించి వాటిని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకుని రావడంపై దృష్టి పెట్టాల్సి ఉందన్నారు. ఈ సమావేశంలో జిల్లా పర్యాటక అధికారి P Venkatachalam, A P M I P P D A Durgesh, tourism అధికారులు, కాంట్రాక్ట్ ఏజెన్సీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకున్నారు కదా. ఆ, మీ మీ జేడీలో మీ జేడీకి కూడా చెప్పారు, ఎవరైనా వచ్చి అక్కడ స్పోర్ట్స్ జోన్ పెట్టాలి అని. అది ఎంతవరకు వచ్చింది?
మేడం, ఇప్పుడు వీళ్ళు పుష్కర్ ఘాట్ స్టార్ట్ చేశారు మేడం వర్క్. ఏదైతే హేవలాక్ బ్రిడ్జ్, బ్రిడ్జ్ లంక కంబైన్ మేడం.
అది కాదు, నాకు అఖండ గోదావరి ప్రాజెక్ట్ విడిచిపెట్టారు.
ఓకే.
అఖండ గోదావరి ప్రాజెక్ట్లో ఏదైతే కాంపోనెంట్స్ ఉన్నాయో అది ఇనాగ్రేట్ అవుతుంది. మీ టైం లైన్స్ ప్రకారం చేస్తాం. What that day sir said that ఆ లంక దాంట్లో ఏదో వస్తుంది, దాన్ని అడ్వెంచర్ స్పోర్ట్స్కి ఎందుకు చేయకూడదు?
అది మళ్ళీ అది ఇంకో వింగ్లో మళ్ళీ చూస్తున్నారు మేడం. అడ్వెంచర్ యాక్టివిటీస్ కూడా మళ్ళీ.
ఎందుకండి సైమల్టేనియస్ ఎందుకు చేయకూడదు? అందులో ఏం పెద్ద రీసెర్చ్ వర్క్ ఉంది?
అవును అవును మేడం, అది హెడ్ ఆఫీస్ నుంచి.
మీరు గండికోట వాళ్ళ దగ్గర పెట్టారు, కొండవీటి దగ్గర పెట్టారు, ఐటీడీఎస్ లో పెడుతున్నారు.
అవును మేడం. పెట్టారు.
ఇది కూడా అంతే కదా.
అంతే సార్, బ్రిడ్జ్ లంకలో కూడా టెండర్.
ఇంక మీరు రెయిన్ వచ్చేస్తే మీరు ఇంకేం చేస్తారండి? మరో మూడు నెలలు ఏ వర్క్ ఉండదు. Special C S tourism has come and has given some instruction. మరి ఇంకేం చేయకపోతే ఒక టెండర్ కాల్ చేసి ఏమన్నా ఒకటి నాకు బాబు మీరు అక్కడ అడ్వెంచర్ పెట్టుకోండి అని చేయలేకపోతే you miss all holidays time.